ఎక్కడున్నా సరే పదిన్నరకి హైకోర్టుకి తీసుకురావాల్సిన బాధ్యత నీది ఆయన కేసులో ఓడిపోయినా తట్టుకోగలను కానీ పారిపోయారన్న నిందని మాత్రం నేను భరించలేను జడ్జి గారు వచ్చేసారమ్మా రాజారాం గారు ఇంకా రాలేదు నాకేదో భయంగా ఉంది మీరు భయపడద్దు ఆయన వస్తారు వాడాయన్ని టైంకి తీసుకొస్తాడు నువ్వు నన్ను కొట్టిన ఒక్కొక్క దెబ్బకి ఇక్కడ ఒక్కొక్క ప్రాణం తీస్తా ఒక్కరిని కూడా వదలను రా రాజారాం కోసం వెయిట్ చేస్తున్నారా ఎందుకండి టైం వేస్ట్ హలో మేడం పారిపోయినాడు ఎక్కడి నుంచి వస్తాడు ఇప్పుడు కాపాడరా పిల్లల్ని నీ అన్నయ్య అని నా ప్లాన్స్ కి అన్ని సార్లు ఎదురు తెప్ప కొట్టావురా మీ అన్న ఇంటి మీదకు బిహారులను పంపిస్తే వాళ్ళని ప్రకటించి కొట్టావు యాగం దగ్గర మీ అన్నయ్య చూస్తుండగానే ఫ్యామిలీ మొత్తాన్ని లేపేద్దామనుకుంటే దాన్ని నీ చావు ఎటువైపు నుంచి వస్తుందో నీకు తెలియదు నేనుండగా మా అన్నయ్య ఫ్యామిలీలో ఒక్క చిరునవ్వు కూడా దూరం కానివ్వను అని నాతో ఛాలెంజ్ చేసి ఆపేసిన పెళ్లిని దగ్గరుండి చేశా ఎంగేజ్మెంట్ ఫోన్ చేశారు ఆ ముఖర్జీని పిలిపించి బయలరాజుని వేసినప్పుడు దొరికిందిరా మీ అన్న దమ్ముల మధ్య ఉన్న వీకెస్ట్ పాయింట్ కాపాడురా ఇప్పుడు కాపాడు మీ అన్నని కాపాడడానికి వచ్చావు కదరా ఇప్పుడు నిన్నెవడు కాపాడతాడు చేయడానికి వచ్చిన వాడికి మంచితనం గురించి శుద్ధం చేయడానికి వచ్చిన వాడికి ధర్మం గురించి చెప్పకూడదు చెప్పాలి మైలాజ్ ఈ రోజు కోర్టులో ఫైనల్ హీరింగ్ ఉందని తెలుసు కూడా కోర్టు రాలేదంటే తనకు శిక్ష పడుతుందని భయపడిన రాజారాం ఈ రాష్ట్రానే కాదు ఈ దేశాన్ని వదిలి పారిపోటానికి ప్రయత్నం చేస్తున్నాడు హలో రాజారాం ఇంకా రాడమ్మా ఇంకా నువ్వు బ్రేకింగ్ న్యూస్ ఇచ్చుకో కోర్టుగా ఆరోపణలు కాదు ఆధారాలు కావాలన్న విషయాన్ని లాయర్ గారు ఉన్నారు ఆధారాలు ఉన్నాయి మై లాట్ దానికి సంబంధించిన సాక్ష్యాధారాలన్నీ ఇందులో ఉన్నాయి నా పేరు బయలురా జీకే కార్డ్ ఇచ్చిన డబ్బులకి ఆశపడి అనాథాశ్రమకి వెళ్ళే ఫుడ్ లో మిషన్ కలిపింది నేనే సార్ రాజారాం గారికి ఏం తెలియదండి ఇదే నా మరణ వాంగ్మూలం కింద తీసుకోండి సార్ మై లార్డ్ నా పేరు మహేష్ జీకే ఫుడ్ కంపెనీలో నేను ఫుడ్ సైంటిస్ట్ గా పనిచేశారు ఆ ప్రాసెసింగ్ యూనిట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క ప్రోడక్ట్ కల్తయే ఆ ఫుడ్ ప్రోడక్ట్స్ లో కలుపుతున్న కలరింగ్ ఏజెంట్ కూడా కల్తీ వీటన్నిటి గురించి నేను ఒక రిపోర్ట్ తయారు చేసి ల్యాబ్ టెస్టింగ్ పంపిస్తే ఆ రిపోర్ట్స్ కూడా మేనిఫులేట్ చేశారు వాళ్ళని వీళ్ళే బెదిరించి కంట్రోల్ చేస్తున్నారు మై లార్డ్ అంతేకాకుండా నన్ను నా ఫ్యామిలీని చంపుతామని బెదిరించారు మై లార్డ్ ఇదంతా నా ప్రాపర్టీ కాపాడుకోవడం కోసం షేర్ వాల్యూ పెంచుకోవడం కోసం నా బ్రాండ్ ఇమేజ్ పెంచుకోవడం కోసం చేయట్లేదు మన కోసం మన పిల్లల కోసం రాబోయే జనరేషన్ కోసం ఈ ఫైట్ చేస్తున్నాను నాకు అలా అనిపించట్లేదు రానారు ఈ రాజారాం గారు తన కాంపిటేటర్స్ అయిన జీకే గారి మీద పర్సనల్ రెవెన్యూ తీర్చుకుంటున్నట్టుంది ఏంటి సార్ పర్సనల్ జీకే ఫోర్స్ తిన్నందుకు వంద మంది పిల్లలు క్యాన్సర్ బారిని పట్టడం పర్సనలా లేక ప్రశ్నించడం పర్సనలా మిస్టర్ మీరేమన్నా చెప్పాలనుకుంటే బోన్ లోకి వచ్చి చెప్పండి మై లార్డ్ వాట్ వి వీట్ ఈస్ వాట్ వి వీఆర్ మనం ఏం తింటామో అదే మనం ఇవాళ తల్లికి పాలు పట్టడానికి మెడిసిన్స్ ఇవ్వడం దగ్గర నుంచి పిల్లలు చాలా ఇష్టంగా తినే బిస్కెట్స్ చాక్లెట్స్ చాక్లెట్ సిరప్స్ నుంచి పిజ్జాస్ బర్గర్స్ వరకు కల్తీ అంత ధైర్యంగా చేస్తున్నా తెలుసా సార్ నేచర్ ఐడెంటికల్ ఫ్లేవర్ సబ్స్టెన్స్ థిక్నెస్ ప్రిజర్వేటివ్స్ ఎమల్సిఫైస్ అని చిన్న చిన్న అక్షరాలతో వాడికి సంబంధించిన నెంబర్స్ తో సబ్ ప్రింట్ చేసి మరి అమ్ముతున్నారు సార్ ఈ ప్యాకేజ్ ఫుడ్ ఫాస్ట్ ఫుడ్ తింటం వల్ల మన ఒంట్లో బ్లడ్ కాదు సార్ కెమికల్స్ రన్ అవుతున్నాయి జనాల ప్రాణాలు తాడుకునే ప్రతి కంపెనీ మూతపడేలా కల్తీ చేస్తే మరణ శిక్ష పడుతుందని భయం వచ్చేలా గవర్నమెంట్ చట్టం తీసుకురావాలి సార్ లేకపోతే దేశంలో యువతరం మన కళ్ళ ముందే ముసల్దైపోతుంది నెక్స్ట్ జనరేషన్ ఉచిత విద్య ఉచిత వైద్యం ఇవ్వకపోయినా పర్లేదు సార్ కల్తీ ఆహారం ఇస్తే అన్నీ వాళ్ళే చూసుకుంటారు ఇలాంటి స్పీచెస్ కి జనాలు మారరు ఏంటయ్య ప్రభాకర్ నువ్వు మాట్లాడేది అతను మాట్లాడేది తన గురించి కాదు మనందరి గురించి మన పిల్లల గురించి వాళ్ళ భవిష్యత్తు గురించి నువ్వు రోజు కేసులు గెలిచి ఇంటికి డబ్బులు తీసుకెడతావు కదా ఈ కేసు గెలిస్తే ఇంటికి తీసుకెళ్లేది డబ్బులు కాదు డబ్బులు మన నాయకులకి వాళ్ళ అధికారాన్ని కాపాడుకుందామన్న శ్రద్ధ కాకుండా ఆలోచించినా కూడా మనకి ఈ కేసులో జీకే ని దోషిగా పరిగణిస్తూ జీకే ఫుడ్స్ బ్యాన్ చేయాల్సిందిగా అందులో ఉన్న కాన్ఫిస్కేట్ చేయాల్సిందిగా పోలీసు వారిని ఆదేశిస్తున్నారు ఇదే కేసులో అసత్య ఆరోపణలు ఎదుర్కొంటున్న రాజారాం గారిని నిర్దోషిగా ప్రకటిస్తున్నారు